Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తిరుమల లడ్డు వివాదం వ్యవహారంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై బీజేపీ ఏపీ చీఫ్ దగ్గుబాటి పురంధరేశ్వరి చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి ఆర్కే రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు వ్యాఖ్యలను పురంధేశ్వరి పక్కదోవ పట్టిస్తున్నారంటూ ఆరోపించారు. సో తిరుమల లడ్డు వ్యవహారంలో ఏపీ సీఎం Chandrababu చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు కామెంట్పై పురంధరేశ్వరి చేసిన వ్యాఖ్యలపై రోజా ఆగ్రహం వ్యక్తం చేసింది. బావ కళ్లల్లో ఆనందం చూడటం కంటే భక్తుల్లో ఆనందం చూడటానికి ప్రయత్నించాలని కోరారు. సో కూటమి ప్రభుత్వానికి చెందిన న్యాయవాది సుప్రీంకోర్టులో ఏ ఒక్క ప్రశ్నకు సరైన సమాధానం చెప్పలేకపోవడంతోనే కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందన్నారు. తిరుమల లడ్డు వంటి సెన్సిటివ్ విషయాన్ని సీఎంగా ఉండి ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడతారంటూ కామెంట్ చేసిందన్నారు. ఈ విషయంపై సీఎం హోదాలో ఏమైనా మాట్లాడవచ్చని, ప్రజల చేత ఎన్నుకోబడిన వారు మాట్లాడకూడదా అని పురంధరేశ్వరి మాట్లాడడం సిగ్గుచేటన్నారు. సో మీతో పాటు Chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్లు రోడ్లపై ప్రెస్ మీట్లు నిర్వహించి ఏం మాట్లాడుతున్నారో ఇవే మాటలు కోర్టులో ఎందుకు మాట్లాడలేకపోయారో చెప్పాలన్నారు. సో ప్రజలు గమనిస్తున్నారని, ఎటువంటి ఆధారాలు లేకుండా తిరుమల లడ్డూలో పరీక్షలు చేయలేదని లాయర్ చెప్పారన్నారు. అలాగే ఇన్వెస్టిగేషన్ జరగకుండా పవిత్రమైన లడ్డూపై నిందలు వేసి మత కల్లోలం సృష్టిస్తుండగా సుప్రీంకోర్టు అడగటంలో ఏం తప్పుందన్నారు. సో ఏపీకి పురంధరేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు లేదా టీడీపీకి రాష్ట్ర అధ్యక్షురాలా అనే విషయంపై అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు రోజా. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా Chandrababu చేసిన వ్యాఖ్యలు సర్ది చెప్పాలన్నారు. సో తప్పు చేసిన వ్యక్తులను శిక్షించేలా ప్రభుత్వానికి చెప్పాలన్నారు. పవన్ కళ్యాణ్ ఇది సినిమా షూటింగ్ కాదని రోజుకో వేషం వేసుకుని మాట్లాడి అందరి మనోభావాలను దెబ్బతీయడానికి అధికారం ఇవ్వలేదన్నారు ఆవిడ. సో పవన్ తప్పు చేశాడు కాబట్టే దేవుడు ప్రాయశ్చిత్త దీక్ష చేయించాడని రోజా అంటున్నారు. సో మీ కుటుంబ సభ్యులతో పాటు మీరు భగవంతుడే లేరని చెప్పారని, జగన్ను టార్గెట్ చేయాలని చూస్తే బాగోదన్నారు. సో బీజేపీ ఏపీలో ఎంట్రీ ఇస్తే తమ పరిస్థితి ఏంటని టీడీపీ చేస్తున్న కుట్రలో పాలు పంచుకుంటున్నారా అని ప్రశ్నించారు రోజా. కానీ పవిత్రమైన తిరుమల లడ్డూను అపవిత్రం చేసేలా మాట్లాడుతున్న వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు రోజా. తిరుమల లడ్డూ విషయంపై సుప్రీంకోర్టు సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని, ఇందులో నిందితులకు శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలన్నారు ఆవిడ. సో అలాగే టీడీపీ ఈవోకు సంబంధం ఉందన్నారు. ఈవోకు నోటీసులు ఇచ్చి విచారణ చేయించాలన్నారు. ఈ కమిటీ ఉన్న వాళ్ళందరినీ నోటీసులు ఇచ్చి విచారణ చేయించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు రోజా. విజిలెన్స్లో తప్పు జరుగుతుంటే ఏం చేశారని ఏ ఆఫీసర్స్ కూడా నోటీస్ ఇచ్చి విచారించలేదన్నారు. సో అధికారంలో ఉండి ఆధారాలు సేకరించాలి కానీ ఇలా అనవసరమైన నిందలు కరెక్ట్ కాదన్నారు రోజా. కేవలం జగన్తో పాటు వైసీపీ లేకుండా చేయాలని అబద్ధాలు చెప్తున్నారంటూ కూడా ఆరోపించారు రోజా. సో శ్రీవారి లడ్డు విషయంపై లడ్డు జోలికి పోవద్దని, సుప్రీంకోర్టు విచారణకు సిద్ధమని సిబిఐ వేసినప్పటికీ సో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అన్నిటికీ సిద్ధం అంటూ కూడా రోజా తేల్చి చెప్పారు. సో వాస్తవానికి చాలా రోజుల నుంచి రోజా లడ్డు వివాదంపై స్పందించలేదు. సో అరకొరగా కొంతమంది వైసీపీ నేతలు స్పందిస్తున్నా కానీ జగన్ రియాక్ట్ అయినంత ఘాటుగా మాత్రం ఎవరూ రియాక్ట్ అవ్వలేదు. సో ఒక రకంగా ఒక దశలో వైవి సుబ్బారెడ్డి ఇంకా భూమన కరుణాకర్ రెడ్డి గట్టిగా రియాక్ట్ అయ్యారు. సో చాలా రోజుల తర్వాత సుప్రీంకోర్టు ఏపీ గవర్నమెంట్పై సీరియస్ అయిన తర్వాత ఇలాంటి నేపథ్యంలో పురంధరేశ్వరి చేసిన వ్యాఖ్యలను రోజా ఖండించారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.